Hello everyone, welcome back to my channel Durgadhana 882. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. వీడియోస్కి అయితే ఈ మధ్య చాలా గ్యాప్ అయితే ఇచ్చేసాను. సో ఎందుకంటే వినాయక చవితి ఒకటి వచ్చింది కదా, వినాయక చవితి నెక్స్ట్ వచ్చేసి ఈ మధ్య ఒక 4 డేస్ లాగా వర్షం అనమాట కంటిన్యూస్గా. అందుకని వీడియోస్ అయితే చేయలేదు, ఆ పనిలో ఉండిపోయినా. నెక్స్ట్ వర్షం అయిపోగానే బట్టలు వాష్ చేసుకొని అన్నీ ఈ పనిలో ఉండడం వల్ల ఇంకా వీడియోస్ అయితే ఏం తీయలేదనమాట. నా పనులు అయితే నాకు సరిపోయాయి, అందుకని వీడియో ఏం అప్లోడ్ చేయలేదు. సో ఈరోజు వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా గ్యాప్ అయితే వచ్చేసింది కదా వీడియోస్, కానీ చూస్తూ ఉండండి. ఇంకా ఈ వర్షానికి ఫీవర్ హెల్త్ బాగాలేకుండా కూడా వచ్చేసింది అనమాట. సో ఫస్ట్ మా బాబుకి వచ్చింది, నెక్స్ట్ వచ్చేసి నాకు కూడా వచ్చేసింది హెల్త్ బాగోకుండా. ఇంక ఈ హాస్పిటల్ ఇవన్నీ తిరుక్కొని అవంతా ఒక ఈ మధ్యనంతా బ్యాడ్ టైం రన్ అయింది. ఇంకా ఓకే, అలానే మాకనే కాదు, ఇంకా ఈ వర్షానికి అయితే చాలా మందికి అయితే హెల్త్ అప్సెట్ అయిపోయింది అనమాట. చాలా మందికి హెల్త్ బాగాలేకుండా ఫీవర్స్ అన్నీ వచ్చేసాయి అనమాట. నెక్స్ట్ మేము హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో అస్సలు ఖాళీ లేదు, ఫుల్ ఫీవర్స్ ఫీవర్స్ ఫీవర్తోనే చాలామంది పేషెంట్లు ఉన్నారు. ఇంక ఈ జ్వరాలకి అందరికీ లైన్గా వచ్చేసాయి అనమాట ఫీవర్స్. ఈ 4 రోజులు ఇలా తుఫాన్లో పట్టడం వల్ల ఇంకా అందరి హెల్త్ బాగాలేకుండా వచ్చేసింది. సో మ్యాక్సిమము వర్షంలో తడవకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఈ వర్షం మంచిది కాదు. వచ్చింది వర్షంలో తడిస్తే చాలు మొత్తం ఫీవర్స్ వచ్చేస్తున్నాయి. అందుకని కొంచెం హెల్త్ కోసం కేర్. ఇంక ఈరోజు అయితే నేను మార్నింగ్ లెగిసి టిఫిన్ ఏం చేయలేదనమాట. ఈరోజు డైరెక్ట్ రైస్ పెట్టాను. సో రైస్ అయితే అయిపోయింది. మా బాబుకి అయితే బయట వచ్చి ఆడుకుంటున్నాడు అనమాట. ఈ మధ్యన ఈ వర్షం వల్ల పైకి కూడా వెళ్ళలేదు, లేకపోతే ఈవినింగ్ టైంలో టెర్రస్ పైకి వెళ్తే ఇంకా మంచిగా ఆడుకునేవాడు. ఈ ఫుల్ వర్షం వల్ల టెర్రస్ పైకి కూడా వెళ్ళలేదు, కిందే ఆడుకునేవాడు అనమాట. ఇప్పుడైతే మార్నింగ్ ఉక్కిరి చేసి పెట్టిద్దామని ఉక్కిరి అయితే చేసేస్తున్నాను. ఇంక పడుకోలేసి బయట అలా ఉంచితే బయట అయితే ఆడుకుంటున్నాడు అన్నీ చూసుకుంటూ. ఈ లోపు అయితే నేను ఉక్కిరి చేసేస్తున్నాను. రైస్ అయితే ఆల్రెడీ పెట్టేసాను, రైస్ కూడా అయిపోయింది. ఇంకా బాబు కుక్కర్ అయిపోతే స్నానం చేసి ఇంకా ఉక్కిరి తినిపించేసి పడుకుని పెట్టేయడమే, పడుకుని పెట్టేస్తాను. నాకైతే ఫీవర్ వచ్చి 1 వీక్ కంటే ఎక్కువే అయిపోయింది. ఫీవర్ అయితే తగ్గిపోయింది, జలుబు కూడా తగ్గింది, కానీ వాయిస్ ఇప్పటికి ఇంకా చేంజ్ అవ్వలేదనమాట. ఇంకా కోల్డ్ ఉన్నట్టే వాయిస్ అయితే వస్తుంది. ఎప్పుడు చేంజ్ అవుతుంది, పూర్తిగా ఎప్పుడు తగ్గుద్ది అనేది తెలియదు.
ఏంటి అల్లరి ఎక్కువ చేస్తుంది చెప్పు చెప్పు, ఎందుకు అంత అల్లరి చేస్తుంది? వెళ్ళిపోతుంది మీ ఇంటికి, మీ ఇంటికి వెళ్తావా లక్కీ? మొత్తం అల్లరి చేస్తాను, మీ ఇంటికి వెళ్తావా చెప్పు? పంపించలు మీ ఇంటికి, పంపించలా? పంపించలు మీ ఇంటికి, వెళ్ళిపోతావా? ఒక్కటే అల్లరి అల్లరి అల్లరి, పడుకోడు అస్సలు.
ఆయ్ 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 ఓయ్ ఆయ్. అమ్మో. చాలు చాలు. ఏమైనా మనం అంటే వచ్చి ముద్దు పెట్టేస్తున్నాడు అనమాట. అంతే, ఎంత తెలివి ఉందో ఇప్పుడు పిల్లలకి. ఏం లకే?
ఇవి చేసుకొని 20 డేస్ కంటే ఎక్కువే అయిపోయిందనమాట. అప్పుడు తినడానికి అన్నీ ఉండేయని ఇవి నెగ్లెక్ట్ చేసి పక్కన పెట్టేసాము, టేస్ట్ బాగాలేదని. ఇప్పుడైతే ఇంట్లో తినడానికి ఏం లేవని ఇంకా కొంచెం ఉంటే ఇవైతే ఈరోజు ఖాళీ చేసేస్తున్నాను. అదేంటో కానీ ఇంట్లో మనకి ఏవైనా 5-6 ఐటమ్స్ ఫుడ్ ఐటమ్స్ తినేవి ఏవైనా ఉన్నాయి అంటే అందులో ఇంక ఉన్నదానికన్నీ వంకలు పెడతాం కదా. సో అది బాగోలేదు ఇది బాగోలేదని ఏవైతే బాగుందో దాన్నే తినేయడానికి అయితే ఇష్టపడతాము. అలాగే మేము కూడా ఇవి చేసినప్పుడు అయితే ఒక 1 డే తిన్నాం ఇష్టంగా, తర్వాత ఏమో ఇంక ఇవి బాగాలేవు అస్సలు తినబుద్ధి కావట్లేదని చెప్పి పక్కనైతే పెట్టేసాము. ఈరోజు ఇంట్లో ఉన్న ఐటమ్స్ అన్నీ ఖాళీ అయిపోవడంతో ఇంక అప్పుడు వచ్చేసి ఇవి గుర్తొచ్చాయి, అవి ఉన్నాయి కదా అవి తిందాం ఈరోజు అని చెప్పి ఇంక ఇవైతే తీసుకుంటున్నాను. ఇవి దీని మీద అయితే ఇంకా మనసు పడింది, ఇప్పుడు ఇవైతే తీసుకొని తినేస్తున్నాను. సో మీకు కూడా ఇలానే అనిపించి ఉంటుంది కదా. వీడియో చూశారు కదా, వీడియో కనుక ఒకవేళ నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే subscribe చేసుకోండి. Thank you for watching. Bye bye.